హలో, మూడో జత రాలేదు బాబు. స్టాప్ వాచ్ ఆన్ చేసింది. 30 సెకండ్లే టైం. 30 సెకండ్, 31వ సెకండ్ పడుతుందంటే క్రాసింగ్ ఉంటుంది. ఎవరు కూడా దయచేసి రైతు సోదరులకు మనవి, గిత్తలు బయటకు వెళ్ళిపోతే సమయం జరగదు. అక్కడున్నాం ఎక్కడున్నాం వస్తున్నాం అంటే కుదరదు ఇక్కడ. అది ఏ జత కూడా 30 సెకండ్ల సమయం.
ఎట్టది కర్రీ ఇగో శ్రీకాంత్ కర్రీ ఇగో నేను రాజుగారు మీ అమ్మ చాలా తెలంగాణ.
హలో, మందార నాగేశ్వరరావు గారి కూడా కోర్టులో రావాలి. మందార నాగేశ్వరరావు గారు దయచేసి మీ త్వరగా కోర్టులో రావాలండి. ఫోన్ ఆపి తొందరగా.
బాబు కోర్టులో ఉన్న బైకు TS 29E 9533 2 నిమిషాల బండి లేత టైర్ల గాలుండదు. 9533 బైక్ తీయాలి. పెద్దలు గౌరవనీయులు ఈనాటి ఈ కార్యక్రమానికి బహుమతి ప్రదానం దాతలు వందల నాగేశ్వర గారు దయచేసి కోర్టులో రావాలండి. వడిగల గోపయ్య గారు, సాయి కుమార్ ఇట్రా నువ్వు ఇట్రా. దండి ఎంతమంది ఉన్నారు? ఇద్దరా ఒకలా? నువ్వు ఇట్రా.
హలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి పోటీలు Mellachervu gitthalu యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. కావున ప్రేక్షకులు మీ ఇళ్ళ దగ్గర ఉన్న చుట్టాలకి, వేరే ప్రాంతాల బంధుమిత్రులకి అందరికీ Mellachervu gitthalu YouTube channel open చేసి మన దొండపాడు జరుగుతున్న ఈ పోటీలు ప్రత్యక్ష ప్రసారం తిలకించవలసింది కోరుతున్నాము.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఏసఐ ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపవరం గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా పోటీలో ఉన్నవి. నాలుగో జతగా పోటీకి రావాల్సినటువంటి వారు బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్మల సామ్రాజ్యం గారు, వెలవరం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఏ జత కూడా సమయం కుదరదు, మీరు తొందరగా మీ గిత్తలు పూజా కార్యక్రమం ముగించుకొని రెడీ అయ్యి రావాలి.
వాడకొప్పుల బాబు దయచేసి తొందరగా కోర్టులో అందుబాటులో ఉండాల్సింది కోరుతున్నాము. వాడకొప్పుల బాబు గారు, కోర్టు లక్ష్మి గారు, దయచేసి మీరిద్దరూ కోర్టులో అందుబాటులో ఉండాలండి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజ ఉన్నది.
అదే ఉంది, అదే ఉంది, అందుకో
శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో యనమల సామ్రాజ్యం గారు, వెలవడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలంటే త్వరగా మీకు ఇస్తాను పూజా కార్యక్రమం తీసుకొని త్వరగా రెడీగా ఉన్నారు మీరు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉంది. రావాలంటే నాలుగో జత రెడీ రావాలి. ఏ జత కూడా సమయం జరగదు. బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో యనమల సామ్రాజ్యం గారు, వెలవడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలి త్వరగా మీకు ఇస్తాను పూజా కార్యక్రమం ఇస్తుంది. 5 నిమిషముల సమయం పూర్తయింది. కేవలం 5 నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. రావాలంటే నాలుగో జత రెడీ రావాలి. శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో యనమల సామ్రాజ్యం గారు, వెలవడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలి. ఏ జత కూడా సమయం ఉండదు, మీరు త్వరగా రావాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నది. దానిని గిత్త కనబడట్లేదు. నాలుగో జత శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో యనమల సామ్రాజ్యం గారు, గన్నవరం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఏసయ్య ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపవరం గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా జత పోటీలో ఉన్నాయి. మీకు కేవలం 2 నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. బాబు కింద కానంటే నాలుగో జత శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో యనమల సామ్రాజ్యం గారు, వెలవడం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలి.
రామిశెట్టి సురేష్ గారు, రామిశెట్టి సురేష్ గారు దయచేసి కోర్టులో రావాలండి.
శ్రీ లక్ష్మీ తీర్థం అమ్మవారి అన్నదాన కార్యక్రమంకు ఎర్రవల్లి నాగిరెడ్డి, ఆదిలక్ష్మి, నితిన్ రెడ్డి, మణికంఠారెడ్డి గారు, గ్రామ ముత్యాలంపాడు వారు 50 కిలోల బియ్యం.
Mellachervu gitthalu, Mellachervu gitthalu.
వాటకముల బాబు గారు, కోర్టు లక్ష్మి గారు దయచేసి మీ కోర్టులో రావాలి. అదేవిధంగా రామిశెట్టి కాంతారావు గారు, రామిశెట్టి సురేష్ గారు దయచేసి మీరు కోర్టులో రావాలి.
ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉంది. గిత్తలు కనబడాలి, రెడీ వచ్చి ఏ జత కూడా సమయం జరుగుతుంది.
డాక్టర్ రాంబాబు ఆర్ఎంపీ దయచేసి మీరు కోర్టులో అందుబాటులో ఉండాలండి.
శ్రీ లక్ష్మీ పెద్దమ్మ అన్నదాన కార్యక్రమానికి పసుపులేటి పెద్ద తిరుపతి గారు 200 రూపాయలు సమర్పించారు.
30 సెకండ్లు, కేవలం 30 సెకండ్లు మాత్రమే సమయం.
డాక్టర్ రావాలా?
1800 అడుగులు పూర్తి చేసుకోవడం జరిగింది. ఏసయ్య ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు, గర్భవరం గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వద్ద నిర్ణీత 10 నిమిషముల సమయంలో 1800 అడుగులు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.